ఆయన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా నిన్ను స్వాస్థ్యంగా చేర్చుకున్నాడు. ఆయన ఎక్కడ కూర్చుంటాడో అక్కడ ఈక్వల్గా నువ్వు కూర్చునేటటువంటి ఆ పొజిషన్ దేవుడు నీకు ఇచ్చినాడు. దీన్ని బట్టి నువ్వు దేవుణ్ణే ఆనందించాలి, దేవుని అందే ఆనందించాలి. నీ ఆనందానికి కారణము ఏ మనుషుడు ఉండొద్దు, నీ ఆనందానికి కారణం పరిస్థితులు ఉండొద్దు, నీ ఆనందానికి కారణం మెటీరియలిస్టిక్ అంటే ఏంటి, ఈ లోక సంబంధమైనటువంటి వస్తుపరమైనటువంటివి ప్రజలే కానీ ఎవరైనా కానీ నీ ఆనందానికి సంతోషానికి ఇవి కారణం కాకూడదు. నీ ఆనందానికి సంతోషానికి కారణం ఏదై ఉండాలంటే సృష్టికర్త అయినటువంటి దేవుడై ఉండాలి. నీ కొరకు ప్రాణం పెట్టి నీ కొరకు మరణించి తిరిగి లేచినటువంటి యేసయ్య నీ ఆనందానికి కారణమై ఉండాలి. నీ సంతోషానికి యేసయ్య కారణమై ఉండాలి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు ఒకవేళ రాకుండా ఉన్నట్టయితే నీకు రక్షణ వచ్చేది కాదు. యేసు ప్రభు రాకుండా ఉన్నట్టయితే కృప ద్వారా నువ్వు రక్షించబడే వ్యక్తివి కాదు. యేసు ప్రభు రాకుండా ఉన్నట్టయితే నువ్వు ఆయనతో కూడా లేపబడలేనటువంటి స్థితి ఉండేది నీకు. కానీ యేసయ్య వచ్చినాడు. ఆయన వచ్చినటువంటి ఆయన యందు నువ్వు విశ్వాసం పెట్టడం ద్వారా కృప ద్వారా రక్షించబడ్డావు. రక్షించబడ్డవే కాదు, నీతిమంతునిగా చేయబడ్డావు. నీతిమంతునిగా చేయబడడమే కాదు, దేవుడికి ఆయన నిన్ను స్వాస్థ్యముగా చేసినాడు. ఆ